So hi friends, welcome to SunBurn Studios. అందరికీ నమస్కారం, నేను మీ రామ్. నిన్నటి నుంచి మన Andhra Pradesh లో ఒక ఆడియో తెగ సంచలనం సృష్టిస్తుంది. యూట్యూబ్, సోషల్ మీడియాలో అంతా ఇదే ఆడియో వైరల్ అవుతుంది. అదేంటంటే, Nandigam Suresh wife Baby Latha home minister కాబోతున్నారు. నెక్స్ట్ 2029లో జగన్మోహన్ రెడ్డి గారు నందిగం సురేష్కి కాకుండా వాళ్ళ భార్య బేబీ లతకి టికెట్ ఇచ్చే అవకాశం ఉందని, జగన్మోహన్ రెడ్డి గారు నాకే ఇస్తారు టికెట్, home minister నేనే తీసుకుంటా అని ఆవిడ మాట్లాడినటువంటి మాటలు ప్రస్తుతం వైరల్ అవుతున్నాయి. nandigam suresh మనందరికీ తెలుసు. 2014లో అమరావతిలో అరటి తోటలు తగలబెట్టిన కేసులు, అలాగే అమరావతి ఉద్యమకారుల మీద, అమరావతి ప్రజల మీద దాడులు చేసినటువంటి కేసులు ఆయన మీద కొన్ని ఉన్నాయి. అలానే దాంతోపాటు ఒక వ్యక్తిని హత్య చేయించినట్లు కూడా ఒక కేసు ఉన్నట్లుగా సమాచారం. ఈ తరుణంలో నందిగం సురేష్కి బెయిల్ వచ్చింది, అది కూడా కండిషనల్ బెయిల్. మొన్నే 3 నెలల పాటు జైల్లో ఉండొచ్చారు. అలాగే విజయవాడలో వరదలు వచ్చినప్పుడు ప్రకాశం బ్యారేజ్లో బోట్లు వదిలి ప్రకాశం బ్యారేజ్ని డ్యామేజ్ చేయాలని ప్లాన్ వేసిన దాంట్లో ఆయనే కీలక నిందితుడు అన్నట్లుగా కూడా కొన్ని కేసులు ఉన్నాయి. వాటన్నిటిలో బెయిల్ వచ్చి కండిషనల్ బెయిల్ మీద బయట తిరుగుతూ ఉన్నారు nandigam suresh గారు. అయితే ఈ పరిస్థితుల్లో కండిషనల్ బెయిల్ మీద వచ్చిన వ్యక్తి ఎంత జాగ్రత్తగా వ్యవహరించాలో మనందరికీ తెలిసిన విషయమే. అయితే ఈయన కారుతో మరొక వ్యక్తిని, అంటే రాజు అనే వ్యక్తిని కారుతో తగిలించినట్టుగా సమాచారం. అయితే ఈ రాజు అనే వ్యక్తి మంగళగిరి హాస్పిటల్లో చికిత్స పొందుతూ nandigam suresh గారి మీద కంప్లైంట్ ఇచ్చాడు. పోలీసులు చట్టం తమ పని తాము చేసుకుపోవాలి కాబట్టి nandigam suresh గారిని అరెస్ట్ చేసి తీసుకెళ్ళడం జరిగింది. అయితే ఆయన భార్య ఎవరైతే ఉన్నారో బేబీ లత స్టేషన్ దగ్గరకు వచ్చి కొంతసేపు పోలీసుల మీద హల్చల్ చేశారు. మీరు ఎలా తీసుకొస్తారు, ఎలా అరెస్ట్ చేస్తారు, గతంలో నేను ఎన్నో కేసుల మీద మీకు కంప్లైంట్ ఇచ్చాను కానీ మీరు రెస్పాండ్ అవ్వలేదు, సురేష్ గారిని మీరు ఎలా అరెస్ట్ చేస్తారని చెప్పి ఆవిడ కొంతసేపు గొడవ చేశారు. ఆ తర్వాత ఆ వ్యవహారం సర్దుమణిగిపోయింది. సురేష్ గారు లోపలికి పోలీసులు తీసుకెళ్ళిపోయారు. ఆ తర్వాత బెయిల్ మీద ఏదో బయటకు వచ్చారు, స్టేషన్ బెయిల్ ఏదో తెచ్చుకున్నట్లుగా సమాచారం. కానీ ఆయన స్టేషన్లో ఉన్నప్పుడే బేబీ లత మేడం గారు ఒక అడ్వకేట్తోనో సమ్ లేడీతో ఫోన్ మాట్లాడడం, ఆ ఆడియో వైరల్ అవుతుంది. ఆ ఆడియోలో ఏముంది ఏంటి అనేది మీరు ఒకసారి వినే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ వినుంటారు, కానీ ఒకసారి వినండి.
రెడ్డోడు బయటకు వచ్చేసాడు, కమ్మోడు బయటకు వచ్చేసాడు, అందరూ బయటకు వచ్చేసాడు, ఒక మాదిగోడు తప్ప.
నిజంగా అంటే అది మీరు చాలా ప్రెస్టేజ్ గా తీసుకున్నారు.
నేను మీరు ఎన్నన్నా నేను ప్రెస్టేజ్ గా తీసుకున్నా, మీరేమన్నా అనుకోండి. అంది కాబట్టి అవన్నీ మర్చిపోతే నేను బేబమ్మని నెక్స్ట్ home minister గా చూడాలంతే.
సరే చెప్తాలే. అయ్యో, ఆయన ముందు అనేరు లేకపోయింది.
లేదు లేదు లేదు, ఇది ఇందాక లాయర్స్ కూడా ఇదే మాట అన్నారు. మీరు అనుకుంటున్నారు.
ఇందాక మన కోర్టు ఎదురుగా నిన్న సిఐ అయ్యాడు అన్న దగ్గర, జైలు దగ్గర నన్ను బొమ్మ ఇజ్రాయల్ అన్న ఇంటర్వ్యూ పెట్టమన్నా. లోపలికి కదా, వాళ్ళు ఇక్కడ పెట్టరు కదా. వాడిని వేసుకున్న ఒక రౌండ్ మువ్వ వేణునో ఏదో వాడి పేరు. నిన్న ఈ రోజు ఆ లేచి నుంచొని, మేడం బాగున్నారా, బెయిల్ వచ్చిందా సార్కి అన్నాడు. మొన్న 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 జరిగిన దానికి. నాక మీరు నెక్స్ట్ హోమ్ మినిస్టర్లే మేడం, మీకేం బాధ లేదు
ఇవన్నీ కాదు, నేను ఎప్పుడు చెప్పాను నీకు ఈ మాట? అన్నీ అరెస్ట్ అయినప్పుడు చెప్పా.
అంటే ఏంటి నా మీద కోపమా మా ఆయన మీద కోపమా మీకన్నా? లేదు లేదు మేడం, రాష్ట్రం అంతా మాట్లాడుకుంటుంది అని. కాకపోతే అలా అందరు చెప్తుంటే ఏదో ఏదో తెలియని ఆనందం పెచ్చదాన్ని. భగవంతుడు రాయాలి మేడం, మనుషులు అంటే కాదు, దేవుడు రాయాలి.
ఈ ఆడియోలో ఆవిడ ఏమంటుంది అంటే, నేను ఒకసారి స్టేషన్కి వెళ్ళాను, అక్కడున్న సిఐ క్రితం రోజు నాతో చాలా దురుసుగా ప్రవర్తించాడు, నేను అతనికి గట్టిగా స్ట్రోక్ ఇచ్చాను. ఆ నెక్స్ట్ డే అదే సిఐ నన్ను మాట్లాడించి, మేడం మీ వారికి బెయిల్ వచ్చిందా అని అడిగారు. నేను అతనితో మాట్లాడాను, అతను ఆ రోజు నాతో మంచిగా మాట్లాడాడు. నెక్స్ట్ మీరే home minister అని చెప్పి బయట అనుకుంటా ఉన్నారు మేడం అని చెప్పి అతను మాట్లాడాడంట. అంటే క్రితం రోజు ఆవిడ స్ట్రోక్ ఇవ్వడం వల్ల ఈరోజు అతను సిట్రేట్ అయ్యి మంచిగా మాట్లాడినట్టుగా మేడం చెప్పింది. అలాగే కులాల ప్రస్తావన కూడా వచ్చింది ఇక్కడ. రెడ్డి బయటకు వచ్చాడు, కమ్మ బయటకు వచ్చాడు, ఈ క్యాండిడేట్ బయటికి రాలేదని మనం మాట్లాడకూడదు కులాల గురించి, కానీ తప్పడం లేదు. ఈ క్యాండిడేట్ బయటికి రాలేదని అటువైపు ఉన్న వ్యక్తి అంటా ఉంటే ఈవిడ అదే మాట మాట్లాడుతూ ఉంది. నేను ఈ విషయాన్ని చాలా సీరియస్గా తీసుకున్నాను. నెక్స్ట్ home minister నేనే, దేవుడు దయతలిస్తే అన్నీ అవుతాయి అని ఈవిడ మాట్లాడడం, అటువైపు ఉన్న ఆవిడ అవును మేడం మీరే నెక్స్ట్ home minister అని చెప్పి ఆవిడ మాట్లాడడం జరుగుతుంది. ఈ ఆడియో వింటే మనకి Andhra Pradesh రాష్ట్ర రాజకీయాల యొక్క దుస్థితి, దుర్గతి మనకి క్లియర్గా తేట తెల్లగా కళ్ళకు కట్టినట్లుగా అర్థమవుతుంది. అంటే ఎమ్మెల్యేగా గెలవడం, home minister అవ్వడం ఇంత చిన్న విషయమా?
అని అనిపిస్తూ ఉంటుంది. ఎందుకంటే ఇన్ని కేసులున్న వ్యక్తి జైలుకు వెళితే అతని భార్య పోలీసుల మీద వీరంగం చేస్తూ మళ్ళీ నేను home minister అని చెప్పి మాట్లాడుతూ ఉంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆంధ్ర రాష్ట్ర రాజకీయాలు ఉన్నాయా అని అనిపించేలా ఉంది ఆ ఆడియో. అయితే ఇంకో విషయం ఏంటంటే, వాళ్ళు మాట్లాడిన ఆడియోలో రెడ్డి బయటకు వచ్చారు జైలు నుంచి అని చెప్తున్నారు. రెడ్డిస్ ఎవరు బయటికి రాలేదండి. రాజకసి రెడ్డి లెక్కర్ స్కామ్ విషయంలో లోపలికి వెళ్ళారు, ఆయన అక్కడే ఉన్నారు. మిథున్ రెడ్డి లోపలే ఉన్నారు. ఇంకా వైఎస్ఆర్సీపీకి చెందినటువంటి కొంతమంది ఈ లెక్కర్ స్కామ్లో ఉన్నవాళ్ళు కానీ, ఇంకా కొన్ని నేర చరిత్రతో జైలుకి వెళ్ళిన వాళ్ళు కానీ అక్కడే ఉన్నారు, బెయిల్ రాలేదు. దాంతోపాటు మీరు మాట్లాడిన కమ్మ ఎవరికైతే బెయిల్ వచ్చిందని అంటున్నారో వాళ్ళకు కూడా రానట్టే. వల్లభనేని వంశీ గారు 3 నెలల నుంచి జైల్లో ఉంటున్నారు, రాలేదు. ఈ లెక్కన మీరు మాట్లాడేది ఏంటంటే అగ్రకులాలకే కోర్టు బెయిల్ ఇచ్చింది, దళితులకి ఇవ్వలేదు అని చెప్పి ఎక్కడ కూడా క్యాస్ట్ని అడ్డం పెట్టుకొని క్యాస్ట్ సపోర్ట్ పొందాలని ట్రై చేస్తూ ఉన్నారు. ఇంకోటి ఏంటంటే ఇటువంటి విషయాల్లో క్యాస్ట్ను వాడుకొని ఎదగాలని చూస్తూ ఉన్నారు. ఈ విషయం క్లియర్గా జనాలకు అర్థమవుతూనే ఉంది. మాట్లాడితే మాటకు ముందు ఒక దళితుడు, తర్వాత ఒక దళితుడు అని తీసుకురావడం వల్ల పెద్దగా ఉపయోగం లేదు. దళితులకు కూడా ఏది మంచి ఏది చెడు అని తెలుసుకునేటువంటి జ్ఞానం ఉంది. ఎవరిని ఎలా గెలిపించాలా ఓడించాలా అనేది వాళ్ళకి తెలుసు. మీరెందుకు ప్రతిసారి మేము దళితులు అని చెప్పి మమ్మల్ని ఇలా చేస్తున్నారు అని మాట్లాడుతున్నారు? దళితులైతే అమ్మాలి బూతులు తిట్టేసి ఏదైనా చేయొచ్చా? చట్టాలకు తెలుసు కదా. ఈ రకంగా కులాన్ని అడ్డం పెట్టుకొని రాజకీయాల్లో రాణించాలనే మీ ఆలోచన ఏదైతే ఉందో దాన్ని జనాలు ఖచ్చితంగా ఖండించే రోజు వస్తుంది. ఈ 5 సంవత్సరాల కాలంలో మీరు చేసినటువంటి అరాచకాలు, మీ ప్రభుత్వం సృష్టించినటువంటి ఆగాలు జనాలు అందరూ చూస్తున్నారు. కులాన్ని అడ్డం పెట్టుకున్నంత మాత్రాన గెలుస్తామన్న గ్యారంటీ లేదు. ఇంకో ముఖ్యమైన విషయం ఏంటంటే, మాట్లాడితే దళితులు తక్కువ కులం అని అంటా ఉన్నారు. దళితులు తక్కువ కులం అయినంత మాత్రాన జనాలేమి చిన్న చూపు చూడరు. మీ దగ్గర ప్రజాసేవ చేసే శక్తి ఉంటే ఖచ్చితంగా మిమ్మల్ని అందలం ఎక్కిస్తారు. ఒకవేళ మీరు ఎంత గొప్ప కులమైనా ప్రజాసేవ చేయట్లేదు అంటే వెంటనే దింపేస్తారు, అందులో ఎలాంటి అనుమానం లేదు. చాలామంది దళితులు మన దేశంలో గొప్ప గొప్ప పదవులు పొందారు, అవన్నీ జనాలు ఇచ్చినవే. అంబేద్కర్ లాంటి మహోన్నత వ్యక్తుల్ని ఈ రోజుకి మనం గుర్తు చేసుకుంటున్నామంటే దళితులు గొప్ప కులాల వారు అని మన దేశంలో ఏనాడు చూడలేదు. అలాగే ఈ బేబీ లతా గారి ప్లానింగ్ ఏంటి? సురేష్ గారిని పక్కన పెట్టి నెక్స్ట్ ఎమ్మెల్యే టికెట్ తీసుకొని గెలిచి home minister అవ్వాలి, స్టేట్లో ఉన్న పోలీస్ శాఖని కంట్రోల్ చేయాలనేది ఆవిడ ప్లాన్ అని చెప్పి చాలామంది అభిప్రాయపడుతూ ఉన్నారు. అలాగే రాజు అనే వ్యక్తి మీద దాడి చేసిన కేసులో nandigam suresh A1, అతని తమ్ముడు వెంకటు A2, భార్య బేబీ లత A3. అయితే సురేష్ గారిని అరెస్ట్ చేసిన తర్వాత వాళ్ళిద్దరికీ నోటీసులు జారీ చేసి సురేష్ తమ్ముణ్ణి అలాగే సురేష్ భార్య అయినటువంటి బేబీలు అతన్ని అరెస్ట్ చేద్దామని పోలీసులు వెళ్ళారు. వాళ్ళు ప్రస్తుతం పరారీలో ఉన్నట్లుగా ఇన్ఫర్మేషన్. ఆవిడ ఫోన్ కూడా స్విచ్ ఆఫ్ వస్తుంది, ఎక్కడున్నారో కూడా తెలియదు. మరి ఎలాంటి పరిస్థితుల్లో ఏం జరుగుతుందో వేచి చూద్దాం. మరి నేనే నెక్స్ట్ home minister అని చెప్పి సవాల్ చేస్తున్నటువంటి బేబీ లతా గారి గురించి మీ అభిప్రాయం ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. వీడియోకి లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. Thanks for watching this video. This is Ram signing off SunBurn Studios.